Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో టాటా పంచ్ కొత్త ఎలక్ట్రిక్ వెహికల్ వేరియంట్లు, వాటి ఫీచర్స్ వివరాలను తెలుసుకుందాం. అలాగే బేస్ మోడల్ని టాప్ మోడల్గా మోడిఫై చేయించుకోవడం ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. టాటా పంచ్ ఈవీ ఎలక్ట్రిక్ వెహికల్లో ఐదు వేరియంట్లు ఉన్నాయి. అవి Smart, Smart Plus, Adventure, Empowered, Empowered Plus, ఈ Punch EV, four monotone, five dual tone exterior కలర్స్లో అందుబాటులో ఉండనుంది. మోనోటోన్ షేడ్స్ అంటే Seawood Green, Daytona Grey, Fearless Red, Pristine White. Tata Punch EV Smart కొత్త ఎలక్ట్రిక్ ఎన్యూవీ బేస్ వేరియంట్ ఇది. ఇందులో LED head lamp, smart digital LED day time running lights వంటివి వర్తిస్తున్నాయి. ఇందులో multi mode regenerative braking system కూడా లభిస్తుంది. ఇక సేఫ్టీ విషయానికి వస్తే ఈ ఎస్యూవీలో ఆరు ఎయిర్ బ్యాగ్స్తో పాటు ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ వంటి ఫీచర్స్ ఉంటాయి. టాటా పంచ్ ఈవీ అడ్వెంచర్, ఇందులో స్మార్ట్ వేరియంట్లోని ఫీచర్స్తో పాటు front fog lamps, optional sun roof, cruise control, 17.78 సెంటీమీటర్ల Harman touch screen infotainment system, Apple CarPlay, Android Auto connectivity వంటివి లభిస్తున్నాయి. Electronic parking brake, auto hold function కూడా వస్తున్నాయి. టాటా పంచ్ ఈవీ ఎంపవర్డ్, ఇది మిడ్ రేంజ్ వేరియంట్. ఇందులో అడ్వెంచర్ వేరియంట్లోని ఫీచర్స్తో పాటు డ్యూయల్ టోన్ ఎక్స్టీరియర్ పెయింట్, 16 ఇంచుల diamond cut alloy wheels, air purifier with air quality index, 17.78 centimetre digital cockpit instrument cluster, 26.03 centimetre Harman touch screen, HD infotainment system వంటివి లభిస్తున్నాయి. Auto fold ORVM, optional sun roof, SOS features కూడా వస్తున్నాయి. ఢిల్లీకి చెందిన డెకరామ్ కార్స్ వారు బేస్ మోడల్ని తక్కువ ఖర్చుతో టాప్ మోడల్ కార్గా మోడిఫికేషన్ చేస్తున్నట్టు తెలియజేశారు. కేవలం 35,000 ఖర్చుతో మోడిఫికేషన్ చేసుకోవచ్చు అని తెలిపారు. ఇదే ఫ్రెండ్స్ ఇవాళ్టి వీడియో. మీకు ఈ కార్ నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for.